ఓకే. నా రెండో ప్రశ్న, కాండంలో మనం నార్మల్గా ఉదయము సాయంత్రం అని చెప్తూ ఉంటాం. కానీ ఆది కాండంలో మనం ఆ మొదటి అధ్యాయంలో చూసినట్లయితే సాయంత్రము ఉదయము అని చెప్తూ ఉంటాడు. దీన్ని మనం ఎందుకు అలా చెప్పాడు అసలు? దీన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి?
మనము దానిని వాక్యంలో చూసినట్లయితే దాని క్రమము మనం చూసినట్లయితే ఆదికాండం మొదటి అధ్యాయంలో దాని క్రమం ఏ విధంగా చూస్తాము?
ఉమ్. ఉమ్. ఉమ్.
మొదటి మొదటిగా ఏముంది? ఇంతకుముందు ప్రశ్నలో ఆ అల్లాడుచుండగా జలములపై అల్లాడుచున్న పరిశుద్ధాత్మ అల్లాడుచున్నాడు కదా, దానికి ముందు ఏముంది?
ఉమ్. ఉమ్.
చీకటి ఉంది కదా.
చీకటి అగాధ జలములపై కమ్మి
సో చీకటి ఉన్నప్పుడు అది దాన్ని ఎలా అర్థం చేసు చీకటిగా ఉన్నప్పుడు దాని తర్వాత దేవుడు ఏమన్నాడు? మా దేవుడు మాట్లాడి ఏమన్నాడు? వెలుగు కమ్మన్నాడు.
అవును.
వెలుగ వెలుగు కమ్మనగా వెలుగు ఆయను అని ఉంటుంది వాక్యంలో.
ఉమ్.
సో అలా వెలుగు వచ్చినప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? ఫస్ట్ ఏముండేది? చీకటి ఉండేది కదా.
ఉమ్.
అందుకనే మనం వాక్యంలో ఏం చూస్తాము? సాయంకాలము ఉదయము ఆయను అని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో మనము దీని క్రమము ఇంకో విధంగా యూదులు అదే విధంగా దినాన్ని లేకపోతే ఒక రోజును అక్కడి నుండే మొదలుపెట్టి లెక్కేసేవారు, సాయంకాలం ఉదయం.
ఉమ్.
సో ఆ బైబిల్ ఆ విధంగా లెక్కేస్తుంది. అంటే సృష్టి ఎక్కడి నుంచి ప్రారంభం అయ్యిందో, శూన్యం నుండి, అంటే ఏమీ లేనప్పుడు దేవుడు సృష్టించాడు.
ఉమ్.
అది చీకటిగా ఉండింది. చీకటిగా ఉన్నప్పుడు వెలుగా వెలుగు కమ్మని చెప్పగా వెలుగాయను. సో వెలుగు వచ్చినప్పుడు ఏమవుతుంది? ఉదయం అవుతుంది కదా.
ఉమ్.
సో దాని కోణంలో మనకు ఆ విధంగా చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇంకా దానికి వచనాలు చూసుకోవాలంటే చూసుకోవచ్చు. ఆదికాండము మీరు మాట్లాడుతుంది ఆదికాండం ఒకటో అధ్యాయం రెండు నుండి ఐదు వరకు చూస్తే మనం అది చూడొచ్చు.
రెండు నుంచి ఐదు వరకు. అవును. ఉమ్.
ఇంకా యోహాను ఒకటి ఐదు ఒకటి ఐదు చదువుతారా?
యోహాను ఓకే.
అదేవిధంగా లేవి ఇరవై మూడు ముప్పై రెండు చదవండి.
యోహాను ఒకటి ఐదు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను.
అంటే ఆ వెలుగు ఇప్పుడు మనము ఇక్కడ యోహాను మనకు ఏం చెప్తున్నాడంటే సృష్టి గురించి మాట్లాడుతూ సడన్గా ఆ వెలుగు చీకటిలో ఏమంటున్నాడు?
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించింది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను.
చీకటి దానిని గ్రహింపకుండెను అన్నప్పుడు ఆది కాండంలో ఉన్న వెలుగు గురించి మాట్లాడుతూ, అంటే సృష్టి గురించి మాట్లాడాడు దానికి పై వచనాలలో.
ఉమ్.
సో ఆ వెలుగు అంటే దానితో యేసుక్రీస్తు తీసుకొచ్చే వెలుగును పోలుస్తూ మాట్లాడుతున్నాడు.
ఉమ్.
సో అక్కడ కూడా మనం ఏం చూస్తున్నాము? చీకటిను వెలుగును వేరుపరిచే దేవుడు గురించి ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా చూస్తాం కదా.
ఉమ్.
సో మొట్టమొదటిగా చీకటిలో నుండి వెలుగు గురించి పౌలు కూడా ప్రస్తావిస్తాడు, మనము చీకటిలో నుండి వెలుగుకు వచ్చామని.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దానిని ఆదికాండంలో మొట్టమొదటిగా చూస్తాం. సో దిన దినాన్ని లేకపోతే రోజులను ఆ విధంగా ఆ, గుర్తిస్తున్నారు, ఆ విధంగా లెక్కేస్తారు. కాబట్టి అంటే చీకటి అని అంటే సాయంకాలం, వెలుగంటే దినము, లేకపోతే ఆ ఒక రోజుకు మనం మన దృష్టిలో ఒక రోజుకు మొదలు అనే కోణంలో చూసుకుంటే ఆ విధంగా మాట్లాడుతున్నాం.
ఉమ్.
మనకు ఆదికాండం ఆ విధంగా మాట్లాడుతా ఉంది, చెప్తా ఉంది.
అంటే ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా ఇప్పుడు అదే ఆ, అనుసరిస్తున్నారు. అంటే మొదటిగా సాయంత్రం తర్వాత ఉదయం అనేది.
అంటే ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ యూదులు లెక్కేసే విధానం అదే.
ఓకే, అంటే దా- యూదులు అలాగే చూస్తారు, మొదటిగా సాయంత్రాన్ని, ఆ తర్వాత ఉదయం చూస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకేనా, చక్కటి సమాధానం చెప్పారు.